Hi, welcome to Nagasree Diaries. ఈరోజు మనం చూడబోయే శారీస్ అంటే K P H B Sakhi the house of Kanchi weaves నుంచి అండి. ఈరోజు అన్నీ మంచి లైట్ వెయిట్ ఫ్యాన్సీ వెరైటీ అండి. మంచి బడ్జెట్ రేంజ్లో త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌజండ్ దాకా మంచి light weight sarees, different different varieties అనమాట. మష్రూమ్ కానీ, మట్కా సిల్క్ కానీ, టిష్యూ కోట కానీ డిఫరెంట్ వెరైటీస్ వచ్చాయి. దాంట్లో ఉండే మోడల్స్ అని చూద్దాం. ఫస్ట్ మనం చూసేది మష్రూమ్. సరే, మంచి డిఫరెంట్ వెరైటీ ఇది. మష్రూమ్ అంటే పట్టు కాదు, లైట్ వెయిట్ ఫ్యాన్సీ మెటీరియల్ వస్తుంది. డిఫరెంట్ వెరైటీ అనమాట ఇది. సరే, ఎంత డిఫరెంట్గా ఉందో. పళ్ళు కాన్సెప్ట్ కావచ్చు, డిజైన్ కాన్సెప్ట్ కావచ్చు, ఓవరాల్ శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది. సంథింగ్ డిఫరెంట్ అనమాట. డిజైన్ కానీ క్లాత్ కానీ. పట్టు అంటే కొద్దిగా వెయిట్ వస్తుందండి, పట్టు కాదు, ఫ్యాన్సీ లైట్ వెయిట్ క్రేప్లా వస్తుంది అనమాట మనకి. ఇది మష్రూమ్ crepe అనుకోండి, డిఫరెంట్ వెరైటీ. ఇది వచ్చి మనకి just three thousand five ninety five అండి. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉంటాయి, different different varieties, different different designs అనమాట ఇవన్నీ. చూసారా, ఒకదాన్ని మించిన కలర్ ఒకటి, ఎంత బాగుందో కలర్ ఇది. Something new variety. మష్రూమ్ పట్టు చూస్తూ ఉంటారు, అలా కాదు, లైట్ వెయిట్ మీకు crepe వస్తుంది కదా, అదే ఫీల్ ఉంటుంది. కాకపోతే కొద్దిగా మీకు మొత్తం వీవింగ్ వీవింగ్ అనమాట. ఇది మొత్తం ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది, బ్యాక్ సైడ్ మొత్తం వీవింగ్, మొత్తం ఇంటర్లాక్ వీవింగ్గా వస్తుంది. థ్రెడ్స్ పట్టుకోవడం కూడా ప్రాయం ఉండదు. బ్లౌజ్ కాన్సెప్ట్ చూసుకుంటే కనుక ఇది బ్లౌజ్. మంచి ప్రైజ్ అండి, మంచి బడ్జెట్ రేంజ్ ఇవన్నీ. దీంట్లోనే ఇది కొద్దిగా డిఫరెంట్ డిజైన్ అనమాట. సరే, స్కైలాబ్ బార్డర్స్ అనమాట. మంచి trendy colour, orange, year fashionable colour కూడా ఇది. ఎంత బాగుందో శారీ, ఎక్సలెంట్ అనమాట ఇది. మనకి ఏంటంటే మంచి మంచి డిజైన్స్, మంచి మంచి వెరైటీస్ అండి. ఇవన్నీ వెయిట్లెస్లో వస్తాయి. మంచిగా ఆఫీస్ వేర్ కానీ, ఇప్పుడు వచ్చే వచ్చిన ఫెస్టివల్స్కి కానీ, ఏదైతే దేనికైనా కానీ. ఇప్పుడు ఎలాగా నెక్స్ట్ క్రిస్మస్ వస్తుంది, దానికి కూడా బాగుంటాయి శారీస్ ఇవి. వాళ్ళకు కూడా వెయిట్లెస్ అనమాట, మంచి వెరైటీ. పళ్ళు చూసుకుంటే కనుక శారీ మొత్తం ఓవరాల్ మీకు బుట్టి వస్తుంది, గ్యాప్ లేకుండా. ఇవన్నీ దీంట్లో కలర్స్ అండి. మనకి ఈ డిజైన్ వచ్చి కొద్ది కాస్ట్ ఎక్కువ, త్రీ సెవెన్ నైన్ ఫైవ్. మంచి టెంపుల్ స్కైలప్ బార్డర్ వస్తుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ అండి. దీంట్లో కూడా చాలా డిజైన్స్ మోడల్స్ ఉంటాయి. మన వీడియోలో లెంత్ తక్కువ ఉంటుంది కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. దాంట్లోనే మీకు డిఫరెంట్ అనమాట. ఇది జూట్ ఫ్యాబ్రిక్లా ఉంటుంది. ఇది కూడా సేమ్ మష్రూమ్ సిల్క్లోనే కాంట్రాస్ట్ బార్డర్ అలా వచ్చి ఓవరాల్ శారీ మొత్తం ఇలా.
సరే, అంత డిఫరెంట్గా ఉందో వెరైటీ. పళ్ళు కాంట్రాస్ట్ వచ్చి శారీ మొత్తం మీకు ఇలా బార్డర్ చూసుకుంటే కనుక మీనాకరీ బార్డర్ వస్తుంది. సేమ్ ఏదైతే పళ్ళు బార్డర్ వచ్చిందో అదే కైండ్ ఆఫ్ బ్లౌజ్ అనమాట ఇది. మంచి బడ్జెట్ రేంజ్ అండి ఇది కూడా. కాంట్రాస్ట్ వచ్చింది కానీ కొద్దిగా మీకు కాస్ట్ పెరుగుతుంది అంతే. Four thousand two ninety five. బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ ఇది. మేడం లేరు కానీ మేడం ఏంటంటే మాకు ఫోన్ చేసి వీడియో కాల్ చూసి మోడల్ సెలెక్ట్ చేసి ఇవి వీడియో చేయమని చెప్పారన్నమాట. అంటే మీ సబ్స్క్రైబర్స్ కోసం అంత మంచి మంచి వెరైటీ, డిఫరెంట్ వెరైటీ వచ్చిందని చెప్తే మేడం గారు కూడా వచ్చినా కానీ మేడం గారు సెలెక్ట్ చేసి ఈ వీడియో చేయమని చెప్పారు. సరే, అంత డిఫరెంట్గా ఉంది వెరైటీ ఇది. మష్రూమే ఉంటుంది కానీ మష్రూమ్ రెగ్యులర్ వచ్చే డిజైన్స్ కావండి ఇవి, కొత్త మోడల్స్ ఇవి. సరే, ఎంత బాగుందో. మొత్తం మీనా పళ్ళు వస్తుంది, బార్డర్ కూడా మొత్తం మీనా డిజైన్ వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ చిన్న బుట్ట అనమాట. ఇప్పుడు ఇదే మష్రూమ్లో టిష్యూ, లైట్ టిష్యూ వస్తుంది. శారీ కాన్సెప్ట్ కొత్తగా ఉంటుంది, రెగ్యులర్గా వచ్చే ప్యాటర్న్ కాదు. బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చి మంచి రేంజ్ ఇది కూడా four thousand three ninety five. Excellent అనమాట శారీ ఇది. సో ఎంత బాగుందో, మంచి పార్టీ వేర్కి హైలైట్ ఉంటుంది శారీ ఇది. మంచి రేంజ్ శారీ ఇది. దీని బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్, ఇది బ్లౌజ్. బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవి. ఇవే కాదు, వీడియోలో చూపించా తక్కువ చూపిస్తాను మీకు. మీకు కనుక ఈ మోడల్స్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ కనుక హాయ్ అని మెసేజ్ పెడితే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కానీ లేదు స్టోర్ విజిట్ చేసి చూసుకోవచ్చు. దీంట్లో ఇది ఒక కలర్, మంచి మంచి మోడల్స్ మేడం ఇవన్నీ, డిఫరెంట్ వెరైటీ అనమాట. ఇదివరకు వచ్చే మష్రూమ్స్ అన్నీ వేరు, ఈ ప్యాటర్న్ వేరు. మష్రూమ్లోనే డిఫరెంట్ వెరైటీ అనమాట ఇది. టిష్యూ కానీ కాంట్రాస్ట్ బార్డర్స్ కానీ కొత్తగా. అసలు ఎంత బాగుందో కలర్, మంచి రెడ్, మెరూన్ రెడ్లా మిక్స్ వస్తుంది. టిష్యూ రావడం వల్ల మీకు కొద్దిగా డార్క్ అనిపిస్తుంది కానీ మంచి రెడ్ అండి ఇది. పళ్ళు మొత్తం మీనా పళ్ళు, బార్డర్ మొత్తం మీనా బార్డర్ వస్తుంది. దీంట్లో ఇది ఒకటి మంచి త్రీ కలర్స్ అండి ఇవి. సరే, అంత డిజైనర్గా ఉన్నాయి. అంటే వెయిట్లెస్ ఉంటాయి, పార్టీ వేర్కి సూపర్ ఉంటుంది అన్నమాట ఇది మెటీరియల్. పట్టు కట్టి ఇష్టం లేని వాళ్ళకైతే కనుక చాలా హాయిగా ఉంటాయి అన్నమాట మెటీరియల్ ఇది. పీస్ఫుల్ మంచిగా ఉంటుంది. సేమ్ ఇదే మష్రూమ్లో కొన్ని మేము డిజిటల్ ప్రింట్లు చేయించాం మేడం ఇది. ఇది ఒకటి చూడండి ఎంత బాగుంది వెరైటీ. crepe ఎలాగైతే వస్తుందో అదే టైప్లో మష్రూమ్ మేడం ఇది. మష్రూమ్లో డిజిటల్ ప్రింట్ అనమాట ఇది. సరే, సూపర్ అనమాట ఇది. చాలా బాగుంది శారీ ఇది. ఈ శారీ మేడం కూడా పక్కన పెట్టుకున్నారు, సేమ్ ఇదే కలర్. మేడం వీడియో కాల్ చేసి చూపించగానే ఎంత బాగుంది శారీ ఇది. పళ్ళు ఇది, ఓవరాల్ శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది. సో ఎంత బాగుందో, యూనిక్ పీస్ అనమాట ఇది. క్రేప్స్ అలా కట్టి కట్టి ఉండేటోళ్ళకి కొద్దిగా పార్టీ వేర్లకు కావాలంటే ఇలా చూడొచ్చు. ఇది కొద్దిగా కాస్ట్ ఎక్కువ అండి ఇది, సిక్స్ ఫైవ్ నైన్ ఫైవ్.
ఎంత బాగుంది శారీ ఇది. ప్యూర్ మష్రూమ్, మధ్యలో మీకు ప్రింట్ వచ్చి డిజిటల్ ప్రింట్ లా వచ్చి జరీ బుటా కూడా వస్తుంది వీవింగ్. సేమ్ అదే కాదు బార్డర్ కూడా షాటిన్ బార్డర్ వచ్చి బార్డర్ డిజైన్ అనమాట. దీంట్లో త్రీ కలర్స్ అండి, మూడు మూడు డిఫరెంట్ కలర్స్, ఒకదాని మించి కలర్ ఒకటి. మంచి పేస్టల్ కలర్ అనమాట. రెగ్యులర్గా వచ్చి డార్క్ కలర్స్ కాదు, మంచి పేస్టల్స్. ఇది కొద్ది డిజైన్ మారుతుంది మనకి. ఓవరాల్ శారీ మొత్తం ఇలా. సో ఎంత బాగుందో మనకి crepe వచ్చే ప్రింట్స్ ఎలాగైతే వస్తాయో అదే మాదిరిగా మష్రూమ్లో చేయించింది అనమాట ప్రింట్స్ ఇవి. Something different. బ్లౌజ్కి వచ్చేసరికి ఏంటంటే ప్లెయిన్ కాకుండా జరీ బుటా వస్తుంది. చూడండి ఎంత బాగుందో. సిక్స్ ఫోర్ నైన్ ఫైవ్ మంచి వెరైటీ అండి ఇది మష్రూమ్లో. ఇదే టైప్ మష్రూమ్లో కాకుండా ఇంకా కొద్దిగా లైట్ వెయిట్లో మాకు కావాలి, కొద్దిగా ఇంకా బడ్జెట్ రేంజ్లో కావాలనుకునే వాళ్ళకి కూడా ఇంకో వెరైటీ ఉందండి. సేమ్ ఇదే ప్రింటెడ్లో ప్యూర్ చందేరి గ్యాప్ బార్డర్ వస్తుంది. డిజైన్ డిఫరెంట్ అనమాట. ఇది వెయిట్లెస్ శారీ, బరువు ఉండదు, సరే హాయిగా ఉంటుంది. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళకి ఎవరైనా కట్టచ్చు. మెటీరియల్ చాలా బాగుంటుంది, చాలా స్మూత్, వెయిట్లెస్. బార్డర్ చూసుకుంటే ఓపెన్ బార్డర్ వస్తుంది, పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుంది. సేమ్ అదే మాదిరి బ్లౌజ్ చూస్తే పళ్ళు కలర్ బ్లౌజ్ అనమాట. ఇది కూడా మంచి బడ్జెట్ రేంజ్ అండి. ఇది మరీ టూ హై కాస్ట్ ఏం కాదు, just four thousand seven ninety five మాత్రమే. దీంట్లో ఇది ఒకటి కలర్స్ ఇలా వేస్తాను, మీకు ఏదైనా నచ్చితే కనుక అలాగే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ కనిపించే నెంబర్ కనుక ఫోటో పెట్టచ్చు, లేదు వీడియో కాల్ ఫెసిలిటీ కావాలంటే అది కూడా ఉంటుంది మనకి. All over India free shipping ఉంటుంది. మీ చాయిస్, మీకు ఎలాగంటే అలాగా. లేదు క్లాత్ చూసుకుంటాం అనుకుంటే కనుక స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు. దాంట్లోనే ఇది గ్యాప్ బార్డర్, ఓపెన్ బార్డర్ కదా, జరీ బార్డర్ అన్నమాట. ఇది మంచి బ్లాక్ అండి, బ్లాక్ లవర్స్కి అయితే చాలా బాగుంటుంది శారీ. ఇది హైలైట్ అనమాట. ఇది శారీ మొత్తం ఓవరాల్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి మీకు ఇలాగనమాట, చిన్న బార్డర్ వస్తుంది, జరీ బార్డర్. ఇది ఇదే టైప్లో ఇదొకటి ఇదొకటి కలర్స్ చూడు ఇలాగ వేస్తాను. రేంజ్ కూడా మరీ టూ హై రేంజ్ కాదండి, ఇది four thousand three ninety five మాత్రమే. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అండి ఇవన్నీ. చెప్పాలంటే ఇంతకుముందు వచ్చే డిజైన్స్ కంటే డిఫరెంట్ అనమాట. హాఫ్ వైట్ కూడా చాలా హైలైట్ ఉంది చూడండి, సూపర్ అంటే సూపర్. టస్సర్ అయితే ఎలాగైతే యూజ్ చేసుకుంటారో దానికంటే మంచి క్వాలిటీ అండి ఇది. చందేరి వస్తుంది, లైట్ వెయిట్ చందేరి అనమాట ఇది. దీంట్లో ఇదో కలర్ పీచ్, మంచి పీచ్ పింక్.
ఎక్కువ వర్క్స్ కట్టేసి ఇలా ఉన్న ఉన్న వాళ్ళకైతే హైలైట్ ఉంటుంది శారీ. ఇది శారీ బరువే ఉండదు, వెయిట్లెస్. ఇది ఒక కలరు. ఇవన్నీ మీకు చందేరీలో మెటీరియల్. ఇది four thousand seven ninety five, four thousand three ninety five. మీకు ఏంటంటే four thousand three ninety five నుంచి ఫైవ్ థౌసండ్ దాకా వస్తాయి, అన్నీ మిక్సప్ ఉంటాయి అన్నమాట దీంట్లో. నెక్స్ట్ ఇది మట్కా, మట్కాలో వస్తుందండి, న్యూ మెటీరియల్ ఇది. మట్కా సిల్క్ అని వస్తుంది కదా, దాంట్లోనే మీకు లైట్ టిష్యూ వీవింగ్ మిక్స్ అవుతుంది. డిఫరెంట్ వెరైటీ చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో. డిజైన్ కానీ శారీ కలర్ కానీ పేస్టల్ కలరు, బాడీ మొత్తం మీకు ఫ్లోరల్ డిజైన్ అనమాట. పెద్ద పెద్ద డిజైన్స్ వస్తాయి, ఫ్లవర్స్. పళ్ళు వచ్చి షార్ట్ పళ్ళు వస్తుంది. మీ బ్లౌజ్ కూడా మంచి బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఎక్సలెంట్ అనమాట శారీ ఇది. ఇదే దీంట్లో సేమ్ మట్కా టిష్యూలోనే పిటెట్ పాయింట్ వర్క్ అంటారు కదా, అది మీకు బ్లౌజ్ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా మీకు ఇలాగా, ఓవరాల్ శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది అనమాట. శారీ మొత్తం మీకు ఇలా సంథింగ్ డిఫరెంట్ యూనిక్గా ఉంటుంది శారీ. శారీ చూసుకోండి కనుక బరువే ఉండదు మీకు, శారీ అంతా వెయిట్లెస్. మాకు బరువు వద్దన్న వాళ్ళకైతే చాలా హాయిగా ఉంటుంది. పళ్ళు ఇది, ఓవరాల్ శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది. ఇదే దీంట్లో కొద్దిగా కాస్ట్ ఎక్కువ, five thousand seven ninety five దగ్గర నుంచి సిక్స్ థౌజండ్ దాకా వస్తాయి, సిక్స్ సిక్స్ ఫైవ్ దాకా వస్తాయి. ఇది కూడా సేమ్ అదే మెటీరియల్, ఒకదాన్ని మించి సరే ఒకటి. ఏ కలర్స్ కానీ డిజైన్స్ కానీ మా దగ్గరే కాదండి, హైదరాబాద్లో ప్యాట్నీ సెంటర్ కానీ ఏ స్టోర్ కానీ అన్ని దగ్గర అవైలబుల్ ఉంటుంది స్టాక్. ఇది ఒక్క దగ్గరే కాదు. సరే కుచ్చుల్లో ఎంత డిఫరెంట్గా ఇచ్చాడు డిజైన్ అనేది, సంథింగ్ యూనిక్ అనమాట. ఆఫ్ వైట్ కావాలనుకుంటే కనుక ఈ శారీ ఎలా పిక్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది శారీ. పళ్ళులో ఏదైతే వచ్చిందో అదే మీకు కుచ్చుల్లో ఇస్తాడు. ఇది బ్లౌజ్. దీంట్లోనే మీకు ఇది మెటీరియల్ కూడా చాలా ఫ్రీ ఫాల్ ఉంటుందండి, స్టిఫ్గా నిలబడటం అలా ఏమి ఉండదు. మట్కా సిల్క్లో వస్తుంది, న్యూ వెరైటీ అనమాట ఇది. మట్కాలో, మట్కా అంటే ఒకప్పుడు పట్టు బేస్లో వచ్చేది కదా, దాంట్లోనే ఫాలింగ్ మెటీరియల్ చేసేయడం తయారీ అనమాట ఇది. సరే అంత డిఫరెంట్గా ఉంది కాంబినేషను. మంచి ఆఫ్ వైట్కి మంచి లెమన్ ఎల్లో ఎక్సలెంట్ అనమాట. డిజైన్ కూడా మనకి పిచ్ వైట్ డిజైన్ అంటారు కదా, ఆ డిజైన్ వచ్చింది. బాడీ అంతా బార్డర్ అంటే కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా సేమ్ అదే విధంగా కాంట్రాస్ట్ అనమాట. దీని ప్రైస్ చూస్తే కనుక five thousand seven ninety five.
దీంట్లో ఇంకా మాకు డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఒకదాన్ని మించి డిజైన్ ఒకటి ఉంటుంది, హైలైట్ డిజైన్స్. సరే, ఎక్సలెంట్. దేనికి దానికే. ఇవన్నీ మీకు ఫైవ్ థౌజండ్ దగ్గర నుంచి six thousand seven hundred seven thousand దాకా వస్తాయి మేడం. ఇది చూస్తే కనుక something different and unique piece. చూడండి ఎంత బాగుందో శారీ. పళ్ళు ఇది వస్తుంది. శారీ ఓవరాల్ మొత్తం ఇలా అనమాట. స్కర్ట్ డిజైన్ లాగా వచ్చి పైన మొత్తం సెల్ఫ్ డిజైన్ వస్తుంది. దీంట్లో మంచి త్రీ కలర్స్ ఉన్నాయండి డిఫరెంట్గా. ఇది ఒక కలరు. దీని కాస్ట్ వచ్చి మనకి six thousand four ninety five అండి. త్రీ కలర్స్, మంచి సీ గ్రీన్ సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్ కలర్ అన్నమాట ఇది. ఇదే టైప్లో సంథింగ్ డిఫరెంట్ డిజైన్ ఇది. రెగ్యులర్గా మనకి ఏంటంటే ఇవి డిజైన్స్ crepe లో వస్తాయండి, పోస్టర్ డిజైన్స్ అంటారు కదా, ఆ టైప్ డిజైన్స్ ఇవి. పళ్ళు ఇది, ఓవరాల్ శారీ మొత్తం మీకు ఇది. సరే ఎంత బాగుందో, సంథింగ్ డిఫరెంట్ అనమాట డిజైన్ ఇది. రెగ్యులర్గా పికాక్స్ మ్యాంగోస్ అలా అన్నీ కాకుండా కొత్తదనంగా ఉంటుంది. దీంట్లోనే ఇది ఒక వెరైటీ. సరే, ఇది ఓన్లీ మీకు ఈ డిజైన్ అనేది టెంపుల్ డిజైను, పళ్ళు టు సోల్ దాకా వస్తుంది. కుచ్చులకు వచ్చేసరికి డిజైన్ చేంజ్ అనమాట. ఇది పళ్ళు, ఈ డిజైన్ మొత్తం షోల్డర్కి వస్తుంది. మీకు కుచ్చులకు వచ్చేసరికి ఇలాగా ఇది కుచ్చులో వస్తుంది. ఫిల్స్ ఓవరాల్ అంతా ఇది వస్తుంది మాకు. బ్లౌజ్ చూస్తే కనుక ఇలాగా ఇది బ్లౌజ్. ఇది కూడా చాలా హైలైట్ డిజైన్ మీకు. దీంట్లో మంచి టూ కలర్స్ అండి, gold with off white, off white with gold. ఇది కూడా మంచి range six thousand four ninety five. రెండు రెండు డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి ఇవి, ఎక్సలెంట్ మోడల్స్ అనమాట. కొత్తగా పళ్ళు షోల్డర్ మొత్తం ఈ డిజైన్ వస్తుంది. కుచ్చులకు వచ్చేసరికి ఇది ఇలాగా సంథింగ్ డిఫరెంట్. దీంట్లోనే కొద్దిగా డిఫరెంట్ వెరైటీ కావాలంటే ఇది ఒకటి, కొద్దిగా లైట్ వర్క్ అనమాట. ఇది ఇది మట్కా సిల్క్ వస్తుంది. ఇది టిష్యూ మిక్స్ అయింది కదా మట్కాలో, ఇది మట్కాలో వస్తుంది. సింపుల్ మిర్రర్ వర్క్, కొత్తగా మామూలు మిర్రర్ వర్క్ అండి. బ్లాక్ లవర్స్ ఎవరున్నా కానీ హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా మెత్తగా ఉంటుంది క్లాత్. దీంట్లో కలాకారీ ప్యాచ్కి మిర్రర్ వర్క్ లాగా వస్తుంది అన్నమాట ఇది. ఇది కూడా సేమ్ మట్కాలోనే. సరే, బార్డర్ ఎంత డిఫరెంట్గా ఉందో.
ప్యాచ్ వర్క్ బార్డర్లా వచ్చి కింద స్కైలాప్ వస్తుంది. బాడీ అంతా మీకు జరీ బుట్ట అనేది వివింగ్, ఇది ప్రింట్ కాదు. బార్డర్ చూసుకుంటే ఇలా వస్తుంది, హైలైట్ ఉంటుంది. బ్లౌజ్ వస్తే కాంట్రాస్ట్ అనమాట. సరే, ఎంత బాగా ఇచ్చాడు, డిఫరెంట్ అనమాట. వెరైటీ ఎంత కొత్తగా ఉంటుంది. దీంట్లో కలర్స్, నేను ప్రైస్ చాలా తక్కువ, మంచి range three double nine five. Four five colours ఉన్నాయి దీంట్లో. ఇవే కాదు, డిజైన్స్ కలర్స్ ఇంకా చాలా ఉంటాయండి. మీకు నచ్చి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ కనుక హాయ్ అని మెసేజ్ పెట్టినా, మీకు ఏం నచ్చితే అది ఫోటో పెట్టినా, శారీ మొత్తం మీకు చూపించి, లేదు వీడియో కాల్ చేసి వీడియో కాల్ స్పెషల్ కూడా ఉంటుంది. ఇదే టైప్ కాకుండా కొద్దిగా టిష్యూ కోట అండి ఇది, మంచి రేంజ్ ఇది త్రీ డబల్ నైన్ ఫైవ్. మనకి ప్యూర్ జరీ కోటా వస్తుంది కదా, అదే టైప్లో టిష్యూ కోట అనమాట ఇది. సరే, బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా. ఇది వచ్చి మనకి త్రీ డబల్ నైన్ ఫైవ్ నుంచి సిక్స్ డబల్ నైన్ ఫైవ్ దాకా వస్తాయండి. మంచి వెరైటీ ఉంది. కలర్స్ ఇలా వేస్తాను, మీకు ఏది నచ్చితే కనుక అది చూసుకోవచ్చు. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అండి. ఇది ఏ మోడల్లో స్కర్ట్ బార్డర్, పైతానీ బార్డర్ అంటారు కదా, పైతానీ బార్డర్, స్కర్ట్ పైతానీ లాగా వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ డిజైన్ డిఫరెంట్ అనమాట. దీంట్లో కూడా కలర్స్, మళ్ళీ డిజైన్ వేరుంది, పుటా వస్తుంది ఇది. ఇవన్నీ మీకు త్రీ డబల్ నైన్ ఫైవ్ నుంచి టిష్యూ కోటాలు ఫైవ్ డబల్ నైన్ ఫైవ్ దాకా వస్తాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైను, ఒక్కొక్క ప్యాటర్ను కొత్తగా ఉంటాయి డిజైన్స్. ఇవి రెగ్యులర్గా వచ్చే డిజైన్స్ కాదు. ఇప్పుడు దాకా చూసింది మన బార్డర్స్ కట్ డిజైన్, ఇది ఆల్ ఓవర్ వస్తుంది అనమాట. సో ఎంత ఎంత డిఫరెంట్గా ఉందో శారీ. శారీ కూడా అంటే వెయిట్లెస్ అనమాట, బరువు ఉండదు, స్మూత్గా ఉంటుంది క్లాత్. కోట కదా పలచగా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది అనుకోవద్దు, స్మూత్గానే ఉంటుంది. సరే, డిజైన్స్ ఒకదాని మించిన డిజైన్ ఒకటి అనమాట, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఏ డిజైన్స్ కావాలంటే ఆ డిజైన్లో మంచి మంచి ప్యాటర్న్స్, కలర్స్ అవైలబుల్ ఉంటాయండి. మీకు కనిపించే నెంబర్కి జస్ట్ స్క్రీన్ మీద కనిపించిన హాయ్ అని మెసేజ్ పెట్టినా మా వాళ్ళు మీకు అప్రోచ్ అయ్యి మీకు ఏది కావాలంటే అది చూపిస్తారు. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. ఇవే కాదండి, ఈ టైప్ చాలా ఉంటాయి వెరైటీస్. మా ఒక్క దాంట్లోనే కాదు, హైదరాబాద్కి వచ్చేసరికి కేపీహెచ్బి, ప్యాట్నీ సెంటర్, ఏఎస్ఆర్ నగర్, ఆంధ్రాకి వచ్చేసరికి గుంటూరు, మంగళగిరి, విజయవాడలో రెండు స్టోర్స్, వసుధ, మన కొత్త స్టోర్ సఖీ హెరిటేజ్. అన్ని స్టోర్లు వెరైటీ అంతా అవైలబుల్ ఉంటుందండి. మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. లేదు మేము రాలేకపోతున్నాం అనుకుంటే నెంబర్ కనుక హాయ్ అని మెసేజ్ పెడితే మొత్తం వెరైటీస్ చూపిస్తారు. Thank you.